రాష్ట్ర వ్యాప్తంగా క్రీడాకారులను ప్రోత్సహించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎల్లవేళలా అండగా నిలుస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో karimnagarలోని అల్గునూరులో జరుగుతున్న కాకా వెంకటస్వామి స్మారక తెలంగాణ అంతర్జిల్లా టీ ట్వంటీ లీగ్ టోర్నీలోని మంత్రి వివేక్ వెంకటస్వామితో కలిసి ఆయన ప్రారంభించారు.
కాకా వెంకటస్వామి తెలంగాణ అంతర్జిల్లా టీ ట్వంటీ లీగ్ ఫైనల్ మ్యాచ్లకు హాజరై క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. తెలంగాణలో క్రీడల్లో karimnagar ఉమ్మడి జిల్లా ముందుండాలని మంత్రి పొన్నం సూచించారు. హైదరాబాద్, తెలంగాణ నుండి ఎందరో క్రీడాకారులు దేశానికి కీర్తిని చాటారని గుర్తు చేశారు. హైదరాబాద్ క్రికెట్ స్టేడియం మాదిరిగానే karimnagar క్రికెట్ స్టేడియం నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ఇందుకోసం హుస్నాబాద్లో ఇరవై ఎకరాల స్థలం కేటాయించి అక్కడ అద్భుతమైన స్టేడియం నిర్మాణానికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, క్రికెట్ సంఘం అధ్యక్ష కార్యదర్శులు ఆగంరావు, మురళీధర్రావు, ఉపాధ్యక్షులు మహేందర్ గౌడ్, మనోహర్ రావు, కోశాధికారి శ్రవణ్ కుమార్, అజిత్, హరికృష్ణ సాగర్ పాల్గొన్నారు.
జిల్లా బిడ్డగా మనం అందరం కూడా ఇలా మేమున్న వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఆలోచన ఏంటంటే, ఏ రంగంలో ఎవరుంటే ఆ రంగంలో వాళ్ళు అత్యున్నత స్థానానికి వెళ్ళాలి. karimnagarలో కూడా క్రీడాకారులు, అది క్రికెట్ కావచ్చు, కబడ్డీ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, ఫుట్బాల్ కావచ్చు, హాకీ కావచ్చు, ఇంకేదైనా గేమ్ కావచ్చు. దయచేసి వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మంచి స్టేడియం ఉంది, అంబేద్కర్ స్టేడియం, జిమ్ స్పోర్ట్స్ స్కూల్ ఉంది. అందరూ కొంత ప్రభుత్వం కూడా స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి, స్పోర్ట్స్ యూనివర్సిటీకి సంబంధించి కొంత చొరవ తీసుకొని ప్రోత్సహించే విధంగా ప్రయత్నం చేస్తూ ఉంది. ప్రభుత్వాలు ఎన్ని చేసినా, ప్రభుత్వం ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసినా ఆడేవాని మనసులో శ్రద్ధ ఉండి పూర్తిగా ఏకాగ్రత లేకపోతే అవన్నీ ఈ యొక్క ఎత్తును అధిగమించడం అసాధ్యం. కాబట్టి వాళ్ళందరికీ ప్రభుత్వం తరఫున ప్రోత్సాహం ఉంటుంది. వివేక్ గారు స్వయంగా క్రీడా ప్రేమికుడు, క్రీడలకు సంబంధించి ఆర్థికంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి క్రియేట్ చేసే విషయంలో కూడా ఒక అడుగు కూడా వెనకకేయరు.
మాకు ఒక స్టేడియం కావాలి, మా సొంత భూమి కావాలి, karimnagar డిస్ట్రిక్ట్ అసోసియేషన్ అంటే డెఫినెట్లీ రావాలి. మేము పొన్నం గారు మేము ఇద్దరం ఎంపీస్గా ఉన్నప్పుడు అప్పుడు కూడా మేము కలెక్టర్ గారికి చెప్పి seven eight acres to ten acres అన్న మినిమం మాకు క్రికెట్ అసోసియేషన్ కావాలన్నప్పుడు అప్పుడు ఆ రోజులలో కొన్ని ప్రపోజల్స్ ప్రిపేర్ చేసినారు. తర్వాత టీఆర్ఎస్ టైంలో కూడా వారు చెప్తున్నారు, ఇప్పుడే ఒక ప్రపోజల్ ఉండే పన్నెండు ఎకరాలు ఇవ్వడానికి, అది మళ్ళీ రీఇగ్నైట్ చేయాలని చెప్పి వారు కోరడం జరిగింది. ప్రభాకర్ గారు, ఈ పన్నెండు ఎకరాలు మనము ఎట్లనైనా.
ఈ అల్గునూరు గ్రామం లోపల ఒక మంచి క్రికెట్ రంజీ ట్రోఫీ ఆడే లెవెల్కి బీసీసీఐ స్టాండర్డ్స్లో ఉండడం చాలా సంతోషం. మరి దీన్ని అకాడమిక్ కూడా తను స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే చాలామంది సెంటర్స్ లేక ఎంతోమంది నైపుణ్యం ఉన్నా కూడా ఆడలేక వాళ్ళు హైదరాబాద్ వెళ్ళి కొంచెం వ్యయ ప్రయాసాలు కూర్చుకొని ఈరోజు నేర్చుకోవడం జరుగుతూ ఉన్నది. మరి ఇక్కడ నుండే ఇప్పుడే మనకు చెప్పినారు మొన్న ఐపీఎల్ మ్యాచ్లో సెలెక్ట్ అయినారని ఒక ముప్పై మూడు లక్షలకు. మరి చాలా సంతోషం. అదే ఈ క్రికెట్ ఇక్కడికి రావడం, అకాడమీ రావడం ఎంతోమంది క్రీడాకారులను క్రికెట్ పట్ల ఉన్న వాళ్ళందరినీ ప్రోత్సహించడానికి ఉపయోగపడుతుంది.
ముఖ్యంగా మనం తయారు చేసిన గ్రౌండ్ ఒక ప్లాన్డ్గా కొంచెం ఎక్స్పోజర్ ఎంటైర్ తెలంగాణ డిస్ట్రిక్ట్స్కి ఉండాలి, వాళ్ళకి ఎంటైర్ డిస్ట్రిక్ట్స్లో ఉన్న పిల్లలకు ఫెసిలిటీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో బీసీసీఐ స్టాండర్డ్స్లో ఈ గ్రౌండ్ తయారు చేశాం. అన్ని ఫెసిలిటీస్ బీసీసీఐ స్టాండర్డ్ అంటే రంజీ లెవెల్ మ్యాచ్ ఆడే ఫెసిలిటీస్ క్రియేట్ చేస్తున్నాం. ఇంకా అతి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఈ గ్రౌండ్లో అకాడమీ ఎంటైర్ తెలంగాణలో ఫస్ట్ అకాడమీ క్రికెట్ అకాడమీ మన karimnagarలో ఎస్టాబ్లిష్ అవుతుంది. ఒక పదహారు పిచ్చులతోటి, మీకు వెనకనే దీని బిహైండ్లో ఉంది, పదహారు పిచ్చులతోటి ఒక అకాడమీ ఏర్పడుతుంది. ఈ అకాడమీలో తెలంగాణ పిల్లవాళ్ళందరూ ఇక్కడికి వచ్చి తరఫీదు పొంది మన హైదరాబాద్లో జరిగే మ్యాచ్లు ఆడొచ్చు.